జయ గురుదత్త. నాకు తెలిసిన కథలలో ఒక కథ. ఒక ఆశ్రమంలో ఒక గురువుగారు శిష్యుడు నివసిస్తూ ఉన్నారు. ఇరువురికి వేరు వేరు కుటీరాలు ఉన్నాయి. ఆ కుటీరాలు తాటాకులతో చక్కగా కప్పబడి ఉన్నాయి. ఓ రోజు సాయంత్రం పెద్ద పెనుగాలి వీచి గురువుగారి కుటీరం పైన ఉండే తాటాకుల్లో రెండు ఊడి గాలి కొట్టుకుపోయాయి. గురువుగారు వెంటనే శిష్యుని పిలిచి, ఒరే నాయనా, కుటీరంపై తాటాకుల్లో రెండు ఆకులు ఎక్కడికో పోయాయి, చూచి తెచ్చి వాటిని యథాస్థానంలో పెట్టరా అన్నారు. శిష్యుడు ఏ గడియలో పుట్టాడో గాని సోమరితనానికి బాగా అలవాటు చేసుకున్నాడు. మూర్తి భవించిన మహాబద్ధకమే వాడు. తమో గుణానికి ఒళ్ళంతా వ్యాపించేసి కూర్చున్న చోట నుంచి లేవలేడు, లేచిన చోట నుంచి కూర్చోడు. ఇక ఇలాంటి స్థితిలో ఉండే ఆ శిష్యుడు గురువుగారి మాటను వినగలడా? వెంటనే వాడు గురువుగారికి ఇలా సమాధానం చెప్పాడు. మహాప్రభో, ఇప్పుడు చీకటి పడిపోయింది. చీకట్లో ఎక్కడ వెతుకుతాను? వెతికినా అవి కనిపిస్తాయా? కనిపించినా వాటిని తెచ్చి కుటీరంపై పెట్టడం ఎలా సాధ్యపడుతుంది? ఎక్కడ చూసినా చీకటి. కాబట్టి రేపు పొద్దున తప్పకుండా తెచ్చి కప్పేస్తాను, క్షమించండి అని చెప్పాడు. ఆ రోజు రాత్రి ఎట్లాగో గడిచిపోయింది. రాత్రంతా చలిగాలి, వర్షపు తుంపర్లు. గురువుగారు చాలా బాధపడ్డారు. తాటాకులు లేకపోవడం వల్ల ఆ కన్నం నుండి వర్షం లోపలికి వచ్చి గురువుగారి కుటీరంలో ఉండే పుస్తకాలు, దర్భాసనము, జపమాల, కమండలము మొదలైనవన్నీ తడిసిపోయాయి. తెల్లవారుగానే గురువు శిష్యుణ్ణి కేకవేశారు. కానీ వాడు గాఢ నిద్రలో ఉండి పలకలేదు. మూడు కేకలు వేసినా రాలేదని గురువుగారు తానే శిష్యుడి కుటీరంలోకి వెళ్ళి ఆ కలియుగ కుంభకర్ణుని నిద్రలేపి కుటీరానికి తీసుకువచ్చారు. ఒరే శంభు, ఆ రెండు తాటాకులు కప్పరా అని చెప్పారు. వెంటనే శిష్యుడు కళ్ళు నలుపుకుంటూ, స్వామి, వర్షం జోరుగా కురుస్తోంది. ఈ సమయంలో తాటాకులు కప్పడానికి సాధ్యపడుతుందా? వర్షం ఆగిన వెంటనే మీ ఆజ్ఞ పాలిస్తాను అని చెప్పి మరలా పడుకున్నాడు. కొంతసేపటికి భగవంతుడు దయవలన వర్షం క్రమం క్రమంగా తగ్గుతూ మరి కొంతసేపటికి పూర్తిగా నిలిచిపోయింది. వెంటనే గురువుగారు శిష్యుడిని లేపి ఇలా చెప్పారు. ఒరే శంభు, వర్షం ఆగిపోయింది, ఆ రెండు తాటాకులు కప్పరా అని చెప్పగానే ఆ శిష్యుడు ఆలోచనలో పడ్డాడు. శిష్యుడు ఆలోచన చూసి గురువుగారు చాలా ఆనందపడిపోయారు. వీడు పని చేయడానికి సిద్ధపడుతున్నాడు, ప్రణాళిక వేసుకుంటున్నాడు కావచ్చు అనుకుని. ఇక కుటీరం బాగుపడిపోతుందని ఉవ్విళ్ళు ఊరిపోతున్నారు గురువుగారు. కానీ ఎంతసేపు చూసినా శిష్యుడు కదలలేదు. అప్పుడు గురువుగారు ఆశ్చర్యపడుతూ శిష్యుడితోటి ఇలా అడిగారు, ఏమిరా శంభు, వర్షం ఆగిపోయి చాలాసేపు అయింది, తాటాకులు కప్పవే అనగానే శిష్యుడు, మరేం లేదు గురువుగారు, వర్షం ఎలాగూ ఆగిపోయింది కదా, చక్కగా ఎండ కాస్తోంది, ఇప్పుడు తాటాకులు తెచ్చి ఎందుకు కప్పుకోవడము అని ఆలోచిస్తున్నాను, ఈసారి వర్షం పడ్డప్పుడు కప్పుకోవచ్చును కదా అని చెప్పాట.
వెంటనే గురువుగారు వాడిని ఆపి కూర్చోబెట్టి, ఒరే శంభు, ఇంత సోమరిగా ఉన్నావు, నీవు ఎప్పుడు బాగుపడతావురా? ఎప్పుడు చేయవలసిన పనిని అప్పుడే చేయాలి. దైవ మార్గంలో, పరమార్థ మార్గంలో సోమరితనానికి చోటు లేదు అని ఎన్నో విధాలుగా శిష్యుడికి ఉపదేశం చేశారు. తెలివి తెచ్చుకున్న శిష్యుడు తప్పైపోయిందని చెప్పి వెంటనే వెళ్ళి ఆ తాటాకులను వెతికి కుటీరం పైన కప్పాడు. సోమరితనాన్ని వదిలిపెట్టిన శిష్యుణ్ణి చూసి గురువుగారు చాలా ఆనందపడ్డారు. మరొక మంచి కథతోటి తిరిగి కలుద్దాం. ధన్యవాదాలు.